హలో అండి అందరికీ, welcome to my YouTube channel. ఈరోజు మనం ఐదు చుక్కలు రెండు వరుసలు ఒకటి వచ్చే వరకు ఉండే మెలకల ముగ్గును నేర్చుకుందాం. చూడండి, లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ఎలా వేస్తున్నానో చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి ప్లీజ్. Thank you.